అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు భారమైన బంధం. అమ్మ సరోజ, నెల రోజుల నుండి మోకాల నొప్పులు ఎక్కువయ్యాయి. ఏ పని చేయలేకున్నా ఒళ్ళంతా ఒకటే నీరసం, తల తిరుగుతున్నట్లు అనిపించి విపరీతమైన తలనొప్పి కూడా వస్తుంది. షుగర్ ఎక్కువైనట్టుంది. అల్లుడికి చెప్పి కాస్త టాబ్లెట్లు తెప్పించమ్మా, దీనంగా అడిగింది సరోజ తల్లి మమత. సరోజ, అమ్మ, ఈ వయసులో ఆ పని ఈ పని చేస్తూ చురుగ్గా ఉండాల్సింది పోయి ఎప్పుడు రోగాలు రొస్టులు అంటే ఎలాగమ్మా? నువ్వేమైనా కొడుకు ఇంట్లో హక్కుగా ఉంటున్నావా? లేదుగా, కూతురు ఇంట్లో ఉంటున్నావు. ఎలా ఉండాలి? పెట్టింది తిని ఉన్నామా లేదా అన్నట్టు ఉండాలి. ఎప్పుడు ఇలా టాబ్లెట్లు హాస్పిటల్ ఖర్చులు భరించాలంటే నా వల్ల కాదమ్మా. అసలే మా అత్త మామలకు నువ్వంటే పీకల దాకా కోపం. మా అత్తేమో ఏం మీ అమ్మేమైనా ఈ ఇల్లు కొడుకుదనుకుంటుందా? అల్లుడి ఇల్లు, ఇలా అల్లుడి ఇంటి మీద పడి బతుకుతుంది అంటూ చులకనగా మాట్లాడుతోంది. వింటున్నావుగా? పైగా దానికి తోడు నెల నెల షుగర్కు బీపీకి మాత్రలు కొనాలి. మా ఆయన ఒకడు సంపాదించాలి, ఇంతమందిని పోషించాలి. పైగా ఇద్దరు పిల్లల చదువులు, హాస్టల్ ఖర్చులు. నీకు రావాల్సిన పెన్షన్ రాదు. నాన్నగారి సర్టిఫికెట్లో నామిని గాని పేరు బదులుగా నానమ్మ పేరు పొరపాటుగా ఉండడం, అది కూడా ఆ విషయం నాన్న చనిపోయాక బయటపడింది. ఆ పెన్షన్ కోసం తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయాయి, కానీ ఆ పెన్షన్ మాత్రం రాలేదు. అన్నయ్యకు ఫోన్ చేశాను, వచ్చి తీసుకెళ్తాడు. అన్న వదినలతో ఉండు, వదినతో జాగ్రత్త, ఇంటి పనులు వంట పనులు చేస్తూ సహాయంగా ఉండు. క్వీన్ విక్టోరియా రాణిలా కూర్చున్న చోట నుండి కదలకుండా ఉన్నావనుకో, ఆ వదిన సరిగ్గా 3 పూటల తిండి కూడా పెట్టకుండా కడుపు మాడుస్తుంది. ఇంకో విషయం, నువ్వు అడిగిన టాబ్లెట్లు తెచ్చివ్వమని కాగితం ఇస్తే మా ఆయన డబ్బులు లేవని డస్ట్బిన్లోకి వేసిపోయాడు. నువ్వు బాధపడతావని చెప్పలేదు. అయినా నేనే ఏదో తీరగా తింటున్నానని మా అత్తగారింట్లో అందరికీ బాధ. ఇప్పుడు నీకు తిండి పెట్టడం అంటే మరీ భారంగా భావిస్తున్నారు అంది నిష్ఠూరంగా సరోజ. షుగర్ ఎక్కువై సమయానికి టాబ్లెట్లు వేసుకోకపోవడంతో తీవ్ర అనారోగ్యానికి గురైంది మమత. ఆ సాయంత్రమే సరోజ ఫోన్ చేయడంతో మమత కొడుకు నిరంజన్ వచ్చి తల్లిని తనతో పాటు బైక్లో కూర్చోబెట్టుకొని ఇంటికి తీసుకొచ్చాడు. నిరంజన్ భార్య భవానీ మూతిని 3 వంకర్లు తిప్పుకుంటూ ఏదో ముఖ్యమైన పని చేస్తున్నట్టు కనిపిస్తుందే తప్ప బాగున్నారా అత్తమ్మ అంటూ పలకరించిన పాపన పోలేదు. మమత హాల్లో సోఫాలో కూర్చొని హోంవర్క్ రాసుకుంటున్న 8 ఏళ్ల మనవన్ని, 6 ఏళ్ల మనవరాల్ని ఆప్యాయంగా దగ్గరకు తీసుకొని గుండెకు హత్తుకుంది. ప్రేమగా వారి బుగ్గలు ముద్దాడింది. మమత పసి మనుషులు కదా, నానమ్మ ప్రేమకు మురిసిపోతూ సిగ్గులు చిందిస్తూ ఆమె ఒడిలో చేరి ముద్దు ముద్దుగా కబుర్లు చెప్పడం మొదలుపెట్టారు.
అత్తగారి రాక ఏమాత్రం ఇష్టం లేని భవాని మనసు రగిలిపోతుంది. ఆ రాత్రి భోజనాల దగ్గర కూడా పిల్లల మీద నెపం పెట్టి ఏదో రకంగా సోటిపోటి మాటలు అంటూనే ఉంది మమత కోడలు భవానీ. పిల్లల్ని కూడా కసురుకుంటూ నిద్రపుచ్చింది భవానీ. మరో గదిలో నిద్రపోయిందన్న మాటే గాని మమతకు కొనుకు పట్టడం లేదు. గతంలో మమత భర్త శేఖరం ఎంఆర్ఓగా పనిచేశాడు. ఇద్దరు పిల్లలు, నిరంజన్, సరోజ. సరోజ ఇంటర్ చదువుతుండగానే మంచి స్థితిమంతుల సంబంధం అని పెళ్లి చేశారు. 3 సంవత్సరాలు తిరగకుండానే అల్లుడు చెడు సావాసాలకు బానిసై ఊరంతా అప్పులు చేసి ఆస్తిని పోగొట్టేశాడు. మమత భర్త శేఖరం అడపాదడపా డబ్బు సర్దుబాటు చేస్తూ కూతురి కుటుంబాన్ని కూడా పోషించేవాడు. అప్పుడు ఎంతో మంచితనం నటించిన సరోజ, ఇంకా సరోజ అత్తమామలు ఈరోజు మమత ఉనికిని కూడా సహించడం లేదు. ఇక మమత కొడుకు నిరంజన్ డిగ్రీ వరకు చదివాడు. మంచి సంబంధం అని పేదింటి పిల్ల భవానిని కట్నం లేకుండా ఇంటి కోడలు చేసుకున్నారు మమత దంపతులు. మొదట్లో చాలా వినయాన్ని ప్రదర్శించిన భవానీ ఇప్పుడు అత్తగారి నీడను కూడా సహించడం లేదు. మమత భర్త శేఖరం రిటైర్మెంటుకు 4 సంవత్సరాలు ఉండగానే గుండెపోటుతో చనిపోయాడు. మమత జీవితం చీకటైంది. తోడు లేని జీవితంలో ఒంటరితనం ఒకటే కాదు, బతుకు పోరాటం కూడా మమతకు శాపమైంది. మమత పెద్దగా చదువుకోలేదు. తెలివితేటలు కూడా అంతంత మాత్రానే. అంతవరకు ఓ మంచి ఇల్లాలుగా భర్తకు పిల్లలకు ఆకలి తెలియకుండా వండి పెట్టడం, అందరి బట్టలు శుభ్రంగా ఉతికి పెట్టడం, సమయానికి అందరి అవసరాలు తీర్చడం మాత్రమే మమతకు తెలుసు. అంతకు మించి తెలియదు. మమత ఏనాడు గడప దాటి ఎరగదు. ఏం కొనాలన్నా భర్త శేఖరం నిమిషాల మీద అమర్చేవాడు. కూరగాయలు, వంట సామాగ్రి మొదలుకొని బంగారం వరకు ప్రతీదీ శేఖరం గారే తీసుకువచ్చేవాడు. మమతకు పెద్దగా డబ్బు విలువ తెలియదు. శేఖరం ఏదైనా కొనుక్కోమని మమతకు ఇచ్చిన డబ్బును కూతురు సరోజ లేక కొడుకు నిరంజన్ అవసరమని అడగ్గానే ఇచ్చేసేది మమత. శేఖరం కోప్పడితే, ఎందుకండి ఆ పాడు డబ్బు నాకు ఏం పనికి వస్తుంది? నా అవసరాలన్నీ మీరు తీరుస్తున్నారుగా. మీరు నాకు ఇచ్చే డబ్బు నాకంటే కూడా పిల్లలకే అవసరం. ఆ డబ్బుతో వాళ్ళ మొహాల్లో వచ్చే సంతోషం నాకు ఇష్టం అనేది. భర్త శేఖరం చనిపోయాక ఆయన ఉద్యోగం కూడా నిరంజన్కు వచ్చింది. భర్త శేఖరం చనిపోయిన రోజే శేఖరం బ్యాంక్ అకౌంట్లో భార్య మమత కోసం దాచిన 12 లక్షలను అల్లుడు తీసేసుకున్నాడు. విషయం కూతురుకు తెలిసిన నిశ్శబ్దంగా ఉండిపోయింది. పెద్ద కర్మ రోజు నిరంజన్ తన తండ్రి అకౌంట్ నుండి బావ డబ్బు డ్రా చేసిన విషయం తెలిసి నిరంజన్, భవానీ పెద్ద గొడవే చేశారు. తండ్రి ఇన్సూరెన్స్ డబ్బులు దాదాపు 20 లక్షలు వస్తాయి అని ఆ డబ్బు నిరంజన్ని తీసుకోమని సర్ది చెప్పింది సరోజ.
ఉన్న ఇల్లు అద్దె ఇల్లు. తండ్రి శేఖరం చనిపోయిన 6 నెలల్లోపే సొంత ఇంటి కోసం అప్పుడెప్పుడో శేఖరం కొనిపెట్టిన స్థలాన్ని అమ్మి ఆ వచ్చిన డబ్బును చెరిసగం నిరంజన్, సరోజ వారి బ్యాంక్ అకౌంట్లలో వేసుకున్నారు. మమతకు నిలువ నీడలేక కూతురు దగ్గర కొన్ని రోజులు, కొడుకు దగ్గర కొన్ని రోజులు ఉంటుంది. సంవత్సరం తిరిగేలోపు తల్లి మమత ఆరోగ్యం దెబ్బతింది. హాల్లో కొడుకు కోడలు గుసగుసలు మమత చెవిలో పడ్డాయి. భవానీ, ఈ టైంలో ఈవిడ గోల ఒకటి, నేను భరించలేను, ఆవిడకు సేవలు చేయలేను. రేపు ఉదయాన్నే మీ బంధువుల ఇళ్లలో దిగబెట్టి రండి, నాకైతే ఓపిక లేదు. మరీ మాట్లాడితే నాకు తెలిసిన నర్సు ఉంది, ఆమెకు చెప్పి ఏదో ఒక ఇంజెక్షన్ వేయిస్తే దెబ్బకు చచ్చి ఊరుకుంటుంది, నాకు సేవలు చేసే బాధ తప్పుతుంది అంటుంటే అదేదో పెద్ద జోక్ అయినట్టు నవ్వుతున్న కొడుకు నిరంజన్ను తలుపు వారగా చూస్తూ ప్రాణం చితికిపోయిన భావన. మమతకు తనంటే భారమని తెలుసు, కానీ మరి తన పిల్లలు తన చావును కోరేంత భారమని తెలియగానే మనసు చివుక్కుమంది. ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నాను దేవుడా, నేను ఏ స్వార్థం లేకుండా కని పెంచిన పిల్లలు ఇలా నా చావు కోరుతున్నారు. స్వార్థం ప్రేమను సమాధిని చేస్తుంది అంటే ఇదేనేమో. తన ప్రేమను రక్తంతో పాలుగా పట్టి బిడ్డలను పెంచింది. ఆ పిల్లలు డబ్బు మోజుతో తల్లి బంధాన్ని భారంగా భావిస్తున్నారు. ఈ కష్టం, ఈ గుండెకోత ఎంత భయంకరం. తను ఇలాంటి పిల్లలను కనడమే తను చేసిన పాప స్వార్థం. డబ్బు పిచ్చి ఎవరినైనా మార్చేస్తుంది. తన అవసరం లేని చోట తన బ్రతుకు కోరని ఈ చోట ప్రాణాన్ని ఎందుకు నిలిపావు శివయ్య అనుకుంటూ ఒకవైపుకు ఒత్తిగిల్లి పడుకున్న మమత కళ్ళ నుండి దారపాతంగా ఉబికి వస్తున్న కన్నీటితో తలగడ కూడా తేమతో ప్రతి స్పర్శను అందించింది. భగవంతుడా, మరో జన్మంటూ ఉంటే బిడ్డల్లేని గొడ్రాల్లా పుట్టించు, అంతేకాని ఇలాంటి పిల్లల్ని మాత్రం ఇవ్వకు. తల్లిదండ్రులు పాలిచ్చి పెంచితే వారి జీవితాలపై విషం చల్లే ఇలాంటి పిల్లలు ఎందుకు? ఓ క్షణం భర్తతో కలిసి గడిపిన ఆనంద క్షణాలు సినిమా రీల్లా కళ్ళ ముందు కదిలాయి. తన తండ్రితో ఉన్న రోజులు కూడా మమత గుర్తు రాలేదు. ఎంతో ప్రేమను పంచిన భర్త శేఖరం ప్రేమ గుర్తు రాగానే కళ్ళు చెమ్మగిల్లాయి. మెల్లగా నిద్రలోకి జారుకుంది. ఇక ఆ రాత్రి మమతకు చివరి రాత్రి. మరుసటి ఉదయం విషయం తెలియగానే అమ్మయ్య, అత్తయ్య చనిపోయింది, పీడ పోయింది అనుకుంది భవానీ. అంత్యక్రియలకు హాజరయ్యారు సరోజ, ఆమె భర్త. ఈసారి తల్లి చావు ఇన్సూరెన్స్ డబ్బుల కోసం నిరంజన్ సరోజల మధ్య మరలా గొడవ మొదలైంది.
వారికి తెలియని విషయం, నేటి బిడ్డలే రేపటి తల్లిదండ్రులు. కాలం గడిచింది. పిల్లలు పెరిగి పెద్దవారయ్యారు. నిరంజన్కు యాక్సిడెంట్ జరగడంతో ఉన్న డబ్బంతా హాస్పిటల్ ఖర్చులకు సరిపోయింది. అయినా నిరంజన్ చనిపోవడంతో భవానీ ఉద్యోగంలో చేరింది. అక్కడి వేధింపులు తట్టుకోలేక ఉద్యోగానికి రాజీనామా చేసింది. పిల్లలకు కష్టపడి పెళ్ళిళ్ళు చేసింది. భవానీ వృద్ధాప్యంలో ఒంటరితనంను అనుభవించింది. ఇక సరోజ పిల్లలు ఉద్యోగాలంటూ విదేశాల్లో సెటిల్ అయిపోయారు. అప్పులు మాత్రం సరోజ ఆమె భర్తపై పడ్డాయి. పిల్లలు దూరమై పట్టించుకుని పలకరించే దిక్కులేక వృద్ధాప్య అనారోగ్యాలతో చావు కోసం ఎదురు చూడడం సరోజ వంతయ్యింది. డబ్బు చుట్టూ బంధాలు, అవసరానికి నటించే ప్రేమలు, ఉన్నంత వరకు నిజాయితీగా ప్రేమించే వాళ్ళు ఎప్పుడూ స్వార్థపు మనుషుల ముందు ఓడిపోతుంటారు. నిజాయితీ ముందు గెలుస్తారు. ఏమిటో కొన్ని స్వార్థ బంధాలు ఒక్కోసారి గుండె కోసి ఇచ్చిన కాలితో తన్నేసిపోయే రకాలు. ప్రస్తుతం మమత లాంటి బాధిత వృద్ధుల కోకొల్లలు. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you.